లైక్ చేయరి, జర బాగానే చేయరి, లైక్ చేయరి, జర బాగానే చేయరి.
హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఇది మొన్న శివరాత్రి నాడు బుగ్గ రామలింగేశ్వర స్వామి మద్దికుంటలో తీసిన వీడియో అనమాట. అయితే ఇది ఎందుకు పెట్టలేను అంటే నాకు టైం వీలు కాక, ఎడిటింగ్ చేయడం అది ఇది సమయం లేక పెట్టలేను. దయచేసి ఏమనుకోకండి. సో నేను వీడియో చూడండి కంటిన్యూగా, మంచిగా వీడియో వచ్చింది. చాలామంది భక్తులు వచ్చారు, కంటిన్యూగా చూడుర్రి. అన్న, దయచేసి మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు పెట్టకపోవడం కారణం సబ్స్క్రైబ్ పెరుగుతలేరు, మనకు వాచ్ టైం పెరుగుతలేదు, అందుకోసమే చాలా రిస్క్ అవుతుంది వీడియోలు చేయడం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా కొన్ని సంవత్సరాల క్రితము ఇలా చాలా వైభవంగా చేయకపోతుండే. సో ఇది ప్రతి సంవత్సరం సంవత్సరం మారిపోతుంది. డోళ్ళు అది ఇది అని చెప్పేసి చాలా గ్రాండ్గా చేస్తుర్రు. సో మీరు కంటిన్యూ చూడుర్రి, మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకో విషయము, ఈ జాతరకు మన శబరిల్లి మన సార్ కూడా రావడం జరిగింది. సో మీరు ఇంకా చాలా మంది లీడర్స్ కూడా వచ్చారు, చూడండి కంటిన్యూగా, మీకే అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, సరే దర్శనం అయిందా?
అయిపోయింది అన్న.
ఎట్లా అనిపించిందిరా?
మంచిగా ఉంది.
మంచిగా అనిపించింది కదా?
బుగ్గరామలింగేశ్వర స్వామి మంచిగా ఉంది.
ఇంతకు ముందు కంటే ఈసారి మంచిగా గ్రాండ్గా అయిపోయింది కదా?
ఇంకా మంచిగా మస్తు ఖతర్నాక్ అయిపోయింది.
ఎట్లా అనిపించింది మహేష్?
దేశం మొత్తం
మస్తుంది.
సరే, కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
మంచిగా. ఫ్రెండ్స్, ఇగో మోహన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయరి, జర బాగానే చేయరి, లైక్ చేయరి, జర బాగానే చేయరి.
దయచేసి శివ కళ్యాణ దాతలు తప్ప ఎవరు కూడా స్టేజ్ పైన ఉండరాదు. కమిటీ వాళ్లకు, చేసే కార్యకర్తలకు ఇబ్బంది పెట్టకూడదు. కింద మీ గురించే అంత పెద్ద నెట్ వేసి నీడ ఉంచారు. కావున కింద కూర్చుని దర్శనం చేసుకోగలరు. శివ కళ్యాణం అయిన తర్వాత అందరికీ కూడా పైన.
నేను చెప్పిన కానీ ఇంతకుముందు ఇగో శబరిల్లి, మన శబరిల్లి పండ్లరాజు అన్న, ఇంకా చాలామంది రాజకీయ పరంగా లీడర్స్ కూడా వచ్చారు. వాళ్ళకైతే స్పెషల్లీ పూజ కూడా జరిగింది. చూడుర్రి ఇక మన సొంటోళ్ళు మేము పోదాం పూజ చేసుకోవడం అంటే మన సొంటోళ్ళు కొనియరు, కానీ వాళ్ళకైతే చాలా స్పెషల్గా. యాక్చువల్గా ఈ లొకేషన్ ఏంటంటే ఇది అన్నదాన కార్యక్రమం అన్నమాట. సో ఇక్కడ అన్నదానం అనేది స్టార్ట్ అవుతుంది 12 గంటల తర్వాత. సో నేను మాత్రం పొద్దున్న వచ్చి దర్శనం చేసుకొని షూట్ చేసుకొని వెళ్ళిపోయినా, అంతవరకు లేను. బట్ లొకేషన్ మాత్రం నేను షూట్ చేసిన. ఇది వచ్చేసి అన్నదాన కార్యక్రమం అన్నమాట. ఇది చాలా భక్తులు చాలా ఫుల్ అయిపోతారు, పట్టరు అన్నమాట. సో రైట్ సైడ్ చూసుకున్నట్టే మొత్తం తాళ్ళు కట్టి చూడండి. ఇందులోనే లోపల వంటలు చేసి ఆల్రెడీ అందులో పెట్టేసారు. ఇక్కడ వంట అన్నం తిన్న తర్వాత చేతులు కడుక్కుంటారు ఇటు సైడ్. అటేమో టెంట్ హౌస్, మొత్తం అడవిలో ఉంటది గుడి, బట్ చాలా ఫేమస్ అన్నమాట.
ఈ వీడియోది.
వీడియోనా?
హలో.
హాయ్.
బాగా పక్క జాతర నడుస్తుంది కదా?
Too much.
Too మంది.
ఇయర్లీ ఒకసారి అవుతుంది బుగ్గ రామలింగేశ్వర స్వామి సందర్భంగా మేము ఈరోజు మద్దికుంటకు రావడం జరిగింది.
బ్యానర్, బ్యానర్.
వీడియోలో తీస్తారా, అందరు తీస్తారు.